Good morning students. ఈరోజు మనం మానవునిలో జీర్ణ వ్యవస్థ పాఠ్యభాగం గురించి పూర్తిగా నేర్చుకుందాం. నిన్నటి పాఠంలో మనం మానవుని జీర్ణ వ్యవస్థలో ఉండే భాగాల గురించి నేర్చుకుందాం. మళ్ళీ ఒకసారి వాటన్నింటినీ పరిశీలిద్దాం. మానవుని జీర్ణ వ్యవస్థలో ముఖ్యంగా నోరు, ఆస్యకుహరము, గ్రసని, ఆహారవాహిక, జీర్ణాశయము, చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు, పురీషనాళం అనే భాగాలు ఉంటాయని నేర్చుకుందాం. అంటే మానవుని జీర్ణ వ్యవస్థ అనేక అవయవాలు, జీర్ణ రసాలు మరియు ఎంజైమ్ల సహాయంతో అనేక విధులను నిర్వహిస్తూ ఉంటుంది. అంటే ముందుగా ఆహారంలో ఉండే ఒక్కొక్క అవయవంలో ఆహారం పొందే మార్పుల గురించి మనం నేర్చుకుందాం. మొదటగా ఆహారం నోటిలోనికి వెళ్తుంది. అంటే నోటి ద్వారా ఆహారాన్ని తీసుకోవడాన్ని అంతర్గ్రహణము అని అంటాము. మానవుడి యొక్క జీర్ణ వ్యవస్థలో ఉన్న నోటి నుండి పాయువు వరకు ఉన్న అన్ని రకాల భాగాలను ఆహార నాళం అంటాము. అంటే మానవుడిలో ఆహార నాళం ఒక పొడవైన గొట్టం వంటి నిర్మాణం. ఇది నోటి నుండి పాయువు వరకు ఉంటుంది అని అర్థం. ఆహారం నోటిలో జరిగే మార్పులను పరిశీలిద్దాం. మనం తీసుకున్న ఆహారంలో నోటిలో దంతాల సహాయంతో ఆహారం ముక్కలుగా చేయబడుతుంది. అంటే ఆహారం నమలబడుతుంది. ఈ నోటిలో ఉండే కుహరం వంటి ఈ నిర్మాణాన్ని మనం ఆస్యకుహరము అని అంటాము. ఈ ఆస్యకుహరంలో 3 జతల లాలాజల గ్రంథులు ఉంటాయి. ఇవి పైదవడలో మరియు నాలుక క్రింద చెవి దగ్గర ఉంటాయి. లాలాజల గ్రంథులు విడుదల చేసే జీర్ణరసాన్ని లాలాజలం అని అంటాము. ఈ లాలాజలంలో టయాలిన్, దీనినే మనం ఎమైలేస్ అనే ఎంజైమ్ కూడా అనుకోవచ్చు. ఈ ఎమైలేస్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఈ టయాలిన్ లేక ఎమైలేస్ అనే ఎంజైము పిండి పదార్థాలను మాల్టోస్ చక్కెరలుగా మారుస్తుంది. అంటే పిండి పదార్థాలను మనం కార్బోహైడ్రేట్స్ అని చెప్పుకుంటాము. కార్బోహైడ్రేట్స్ని టయాలిన్ మాల్టోజ్గా మార్పు చెందిస్తుంది. దంతాలతో మెత్తగా నమలబడిన ఆహారం లాలాజలంతో కలిసి మెత్తగా, తడిగా జారుడు స్వభావాన్ని పొందుతుంది. దీనినే మనం ముద్దగా చేయటం లేక బోలస్ అంటాము. ఇక్కడ శ్లేష్మంతో కలిసి జిగురుగా ఏర్పడిన ఈ బోలస్ ఆస్యకుహరం నుండి సులువుగా కదిలి గ్రసనికి చేరుతుంది. అయితే ఆస్యకుహరంలో అంటే మన నోటిలో నాలుక ఉంటుంది. ఈ నాలుక మనం తీసుకున్న ఆహారాన్ని మిశ్రమంలా కలపటానికి, తర్వాత భాగంలోనికి నెట్టడానికి సహాయపడుతుంది.
ఆహార వాహిక. ఆహార వాహిక అంటే ఇది గ్రసనిని జీర్ణాశయంతో కలిపే ఒక గొట్టం వంటి నిర్మాణం. ఆహారం గ్రసని నుండి జీర్ణాశయం వైపుగా ప్రయాణం చేసేటప్పుడు అలలు లేక తరంగాల వంటి చలనాన్ని ప్రదర్శిస్తుంది. దీనిని పెరిస్టాల్టిక్ చలనము అంటాము. మనం నీటిని కదిలించినప్పుడు అలల మాదిరిగా చిన్న కదలిక కనిపిస్తుంది. అదేవిధంగా ఆహారంలో కూడా ఆహార వాహిక గుండా ఆహారం ప్రయాణం చేసేటప్పుడు అటువంటి అలలు లేక తరంగాల వంటి చలనాన్ని ప్రదర్శిస్తూ ఉంటాయి. ఆహారం జీర్ణాశయంలోనికి చేరుతుంది, అంటే ఆహార వాహిక ద్వారా ప్రయాణించింది. ఈ మానవుని జీర్ణాశయంలో జఠర గ్రంథులు అనే జీర్ణ గ్రంథులు ఉంటాయి. ఈ జఠర గ్రంథులు విడుదల చేసే జీర్ణరసంను మనం జఠర రసం అని అనుకుంటాము. ఈ జఠర రసంలో HCl అంటే హైడ్రోక్లోరిక్ ఆమ్లము, పెప్సిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. హైడ్రోక్లోరిక్ ఆమ్లం మనం తీసుకున్న ఆహారాన్ని అంటే జీర్ణాశయంలోకి చేరిన ఆహారాన్ని చిలుకుతుంది. చిలకడం అంటే మజ్జిగను చిలికినట్లు చిలకడం. ఇంకా జఠరరసంలో పెప్సిన్ అనే ఎంజైమ్ కూడా ఉంది. ఈ పెప్సిన్ అనే ఎంజైమ్ మనం తీసుకున్న ఆహారంలోని మాంసకృతులు, ప్రోటీన్లను పెప్టోన్లు లేక ప్రోటీయేజ్లుగా మార్చివేసింది. మనం తీసుకున్న ఆహారంలోని ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు జీర్ణాశయంలో చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టబడి చిక్కటి రూపంలోనికి మార్పు చెందుతుంది. దీనినే కైమ్ అంటాము. జీర్ణాశయం చివరన వలయాకార సంవరణీ కండరాలు ఉంటాయి. ఈ కండరాల సంకోచాల వలన ఆహారం తర్వాత భాగమైన చిన్న ప్రేగులోనికి పంపబడుతుంది. అయితే ఇలా వెళ్ళేటప్పుడు ఆహారం మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా పంపబడుతూ ఉంటుంది. చిన్న ప్రేగు మన ఆహార నిర్మాణంలో ఆహార నాళంలో అతి పొడవైన భాగం చిన్న ప్రేగు. చిన్న ప్రేగులో పూర్తిగా ఆహారంలో ఉండే ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్స్, క్రొవ్వు పదార్థాల జీర్ణక్రియ పూర్తి అవుతూ ఉంటుంది. చిన్న ప్రేగు యొక్క మొదటి భాగాన్ని ఆంత్రమూలము అని అంటాము. ఈ ఆంత్రమూలంలో రెండు రకాల జీర్ణ గ్రంథులు తమ జీర్ణ రసాలను విడుదల చేస్తూ ఉంటాయి. కాలేయము మరియు క్లోమము. కాలేయం విడుదల చేసే జీర్ణరసాన్ని పైత్యరసం అంటాము. ఈ పైత్యరసంలో ఎటువంటి ఎంజైమ్లు ఉండవు. క్లోమం విడుదల చేసే జీర్ణరసాన్ని క్లోమరసం అని అనుకుంటాము. పైత్యరసంలో ఎంజైమ్లు ఉండనప్పటికీ క్రొవ్వు పదార్థాలను జీర్ణం చేసే చిన్న చిన్న రేణువులుగా మార్చే పైత్యరస లవణాలు ఉంటాయి. ఈ విధానాన్ని అంటే క్రొవ్వు పదార్థాలు జీర్ణమవటాన్ని, చిన్న చిన్న రేణువులుగా మారటాన్నే ఎమల్సీకరణము అని అంటాము.
అంటే పైత్యరసం క్రొవ్వుల ఎమల్సీకరణలో సహాయపడుతూ ఉంటుంది. క్లోమం నుండి విడుదలైన క్లోమరసంలో అమైలేజ్, ట్రిప్సిన్, లైపేజ్ అనే ఎంజైమ్లు ఉంటాయి. ఈ క్లోమరసంలో ఉన్న ట్రిప్సిన్ అనే ఎంజైము ప్రోటీన్లను జీర్ణం చేసి పెప్టోన్ అనే రూపంలోనికి మారుస్తూ ఉంటుంది. అమైలేజ్ ఇది కార్బోహైడ్రేట్ల మీద పనిచేస్తూ ఉంటుంది. లైపేజ్ ఇది క్రొవ్వు పదార్థాల మీద పనిచేసి క్రొవ్వులను క్రొవ్వు ఆమ్లాలు గ్లిజరాలుగా మార్చివేస్తూ ఉంది. అంటే ఇక్కడ కాలేయము క్రొవ్వు పదార్థాలను జీర్ణం చేస్తే క్లోమరసము ప్రోటీన్లను, క్రొవ్వులను, కార్బోహైడ్రేట్లను కూడా జీర్ణం చేసింది. చిన్న ప్రేగు యొక్క చివరి భాగం నుండి పెద్ద ప్రేగులోనికి ఆహారం విడుదలవుతుంది. అయితే ఇక్కడ చిన్న ప్రేగులో కేవలం కాలేయము, క్లోమము మాత్రమే కాకుండా ఆంత్రగ్రంథులు కూడా తమ స్రావాలను విడుదల చేస్తాయి. చిన్న ప్రేగులో ఉండే జీర్ణ గ్రంథులను ఆంత్రగ్రంథులు అని అంటాము. ఈ ఆంత్రగ్రంథులు విడుదల చేసే జీర్ణరసాన్ని ఆంత్రరసం అని అంటాము. ఈ ఆంత్రరసంలో పెప్సిడేజెస్, సూక్రేజ్ అనే ఎంజైమ్లు ఉంటాయి. పెప్టిడేజెస్ పెప్టైడ్లు అంటే ట్రిప్సిన్ ప్రోటీన్లను పెప్టైడ్స్గా వేసింది. ఈ పెప్టైడ్లు అమైనో ఆమ్లాలుగా పెప్టిడేజెస్ మార్పు చెందిస్తుంది. సూక్రేజ్ అనే ఎంజైము సూక్రోజ్ని గ్లూకోజ్గా మారుస్తుంది. అంటే ఆంత్రరసం విడుదల చేసిన ఎంజైమ్లు ప్రోటీన్లను మరియు కార్బోహైడ్రేట్లను జీర్ణం చేయడంలో సహాయపడుతూ ఉన్నాయి. ఇక్కడ కార్బోహైడ్రేట్ల జీర్ణక్రియ కూడా పూర్తి అవుతుంది. ఈ జీర్ణమైన పదార్థాలులో కొన్ని రకాల వ్యర్థ పదార్థాలు ఉంటాయి. అయితే ఈ వ్యర్థ పదార్థాలు కాకుండా జీర్ణం అయిన అంత్య పదార్థాలను ప్రేగు నుండి రక్తంలోనికి రవాణా చేయబడాలి. ఇలా రవాణా కావటాన్ని శోషణం అంటాం. శోషణం అంటే జీర్ణమైన అంత్య పదార్థాలు, ఇవి మన శరీరానికి ఉపయోగపడే పదార్థాలు. ఇవి ప్రేగు నుండి, చిన్న ప్రేగు నుండి రక్తంలోనికి రవాణా చేయబడాలి. దీన్ని మనం శోషణ అనుకుంటాము. ఇలా శోషణలో సహాయపడే చిన్న ప్రేగు గోడలలో ఉండే చిన్న వేళ్ల వంటి నిర్మాణాలను సూక్ష్మ సూచకాలు అని అంటాము. ఈ సూక్ష్మ సూచకాలు ఆహారంలో జీర్ణమైన అంత్య పదార్థాలను చిన్న ప్రేగు గోడలలోనికి గ్రహిస్తూ ఉంటాయి. ఇలా గ్రహించబడిన ఆహారం రక్తం ద్వారా శరీరంలోని వివిధ భాగాలకు సరఫరా చేయబడుతుంది.
జీర్ణం కాని వ్యర్థ పదార్థాలు పెద్ద ప్రేగులోనికి పంపబడతాయి. పెద్ద ప్రేగు నుండి పాయువు ద్వారా శరీరం నుండి బయటకు విడుదలవుతాయి. ఇలా వ్యర్థ పదార్థాలు జీర్ణం కానివన్నీ శరీరం నుండి బయటకు రావటాన్ని మల విసర్జన అని అంటాము. పాయువు పెద్ద ప్రేగు యొక్క చివరి భాగము. ఇది మల విసర్జనలో సహాయపడుతూ ఉంటుంది. ఆహారనాళం మన శరీరంలో అతి పొడవైన భాగం అని మనం నేర్చుకున్నాము. అయితే ఆహారం నోటి నుండి పాయువు వరకు ప్రయాణం చేస్తున్నప్పుడు వివిధ అవయవాల గుండా ప్రయాణం చేసింది. ఆ అవయవాల గురించి మనం ఒకసారి మళ్ళీ చిన్న ఫ్లోచార్ట్ రూపంలో పరిశీలిద్దాం. ఆహారం మొదటిగా నోటిలోనికి అంటే ఆస్యకుహరంలోనికి, నోరు, ఆహారవాహిక, గ్రసని, ఆస్యకుహరము, జీర్ణాశయము, ఆంత్రమూలము, చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు, పురీషనాళము, పాయువులోనికి విడుదలవుతూ ఉంటుంది. ఆంత్రమూలంలో కాలేయము, క్లోమ గ్రంథులు తమ రసాలను విడుదల చేస్తున్నాయి. అయితే ఇక్కడ నోటిలో లాలాజల గ్రంథులు ఉన్నాయి, జీర్ణాశయంలో జఠర గ్రంథులు ఉన్నాయి, చిన్న ప్రేగులో ఆంత్రగ్రంథులు ఉంటూ ఉంటాయి. పాయువులో ఎటువంటి జీర్ణక్రియ జరగదు. దీని ద్వారా ఆహారం బయటికి వెళ్ళిపోతుంది. పెద్ద ప్రేగు వ్యర్థ పదార్థాలను గ్రహిస్తుంది. చిన్న ప్రేగు వరకు మనం తీసుకున్న ఆహారంలో పదార్థాలన్నీ జీర్ణమవుతాయి. ఇక్కడ జీర్ణమైన అంత్య పదార్థాలు సూక్ష్మ సూచకాల ద్వారా రక్తంలోనికి గ్రహించబడుతూ ఉంటాయి. ఓకే, ఈ పాఠం నుండి ముఖ్యమైన కొన్ని ప్రశ్నలు ఇంతకుముందే క్రితం క్లాస్లో మీరు నేర్చుకున్నారు. అయినప్పటికీ మనం కొన్ని ప్రశ్న జవాబులను చూద్దాము. మొదటిది వన్, క్రింది పదాలను నిర్వచించండి. అంతర్గ్రహణము. సెకండ్ వన్, బోలస్, పెరిస్టాలిటిక్ చలనము, కైమ్, ఎమల్సీకరణము, సూక్ష్మ సూచకాలు, శోషణ. ఈ క్రింది అన్ని పదాలను మనం నిర్వచనాలను నేర్చుకుందాము. సెకండ్ వన్, ఈ క్రింద పటం చూడండి. ఈ పటాన్ని మీ నోట్బుక్లో గీసి ఈ పటంలో ఉన్న వివిధ అవయవాల పేర్లను మీరు గుర్తించగలగాలి. థర్డ్ వన్, ఈ క్రింది జీర్ణ గ్రంథులు విడుదల చేసే జీర్ణ రసాల పేర్లను తెలిపి అవి విడుదల చేసే ఎంజైమ్లను గురించి తెలపండి. ఉదాహరణకు లాలాజల గ్రంథులు, ఇది ఒక జీర్ణ గ్రంథి. ఇది విడుదల చేసే జీర్ణ రసము లాలాజల రసం. లాలాజలంలో ఉండే ఎంజైమ్లు టయాలిన్. టయాలిన్ ఏ పదార్థాల మీద అంటే ఏ ఆహారం మీద చర్య జరుపుతుంది? కార్బోహైడ్రేట్స్. కార్బోహైడ్రేట్ల మీద చర్య జరిపి వాటిని ఏ విధంగా మార్పు చెందిస్తుంది అనేది మనం ఒక్కొక్క జీర్ణ గ్రంథి గురించి క్లుప్తంగా రాసుకోవాలి. ఓకే, ఈ ప్రశ్నలన్నిటికీ వైట్ పేపర్ మీద ఆన్సర్స్ రాయండి.